దేవుని లెక్కలు ఈ విధంగా ఉంటాయి. దేవునికి కూడా ఒక లెక్క ఉంటుంది, ఒక ప్రొసీజర్ ఉంటుంది. అయితే మరి దేవుని లెక్కలు ఎలా ఉంటాయో చూద్దాం. అపోస్తల కార్యగ్రంథంలో ఒకటో అధ్యాయం ఏడో వచనము, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు. కాలములను సమయములను పరలోకమందున్న మన తండ్రి సమస్తమును ఆయన స్వాధీనంలో, ఆయన ఆధీనంలో ఉంచుకున్నాడు. ఎవడు ఎప్పుడు ఈ భూలోకంలో జన్మించాలి, ఎవడు ఎప్పుడు మరణించాలి, ఎక్కడ ఏ పని జరగాలి, ఎక్కడ ఎవరిని అణిచివేయాలి, ఎక్కడ ఎవరిని లేవనెత్తాలి, ఎవరిని ఎక్కడ తగ్గించాలి, ఎవరిని ఎక్కడ హెచ్చించాలి, సమస్తము దేవుడు తనకు అనుకూలంగా భూమి పునాదులు పుట్టక మునుపు ఆయన ఏమి చేయని ఉద్దేశించుకున్నాడో ఈ తల్లి గర్భమందు నిర్మించబడిన ఈ సర్వలోక మానవుల ఎడల సమస్తమును జరిగించుటకై సమస్త కాల గతులను ఆయన ఆధీనంలో ఉంచుకున్నాడు. అందుకే దేవునికి కూడా ప్రతి లెక్క ఉంటుంది. మానవుడు చేసే ప్రతి పనికి ఈ లెక్కలు ఉంటాయి. ఈ లెక్కలన్నీ కూడా దేవుని దగ్గర మనం అప్పగించాల్సి ఉంటుంది ముందు. అందుకే ప్రతి వాని లెక్కలు దేవుడు చూసుకుంటాడు. మనం కూడా మ్యాథమెటిక్స్ లెక్కలు ఎలా ఉంటాయో దేవుని లెక్కలు బహు బ్రహ్మాండంగా ఉంటాయి. ప్రతిదీ మనమన్నా మిస్టేక్ చేస్తాం, కానీ దేవుని లెక్కలు ఎలాంటి మిస్టేక్ ఉండదు. అతడు ఏ దేశస్తుడైనను, అతడు ఎవడైనను సర్వలోక మానవులందరి ఎడల పక్షపాతము లేకుండా లెక్కలు చూస్తాడు. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, దేవుడు మన క్రియలను లెక్కిస్తాడు, మన క్రియలను మన పనులను లెక్కిస్తాడు. ఏం చేస్తాడనగా దేవుడు కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదహార వచనంలో ఈ విధంగా అన్నాడు, మనము భూమి మీద బ్రతుకు దినములన్నీ లెక్కిస్తాడు దేవుడు. మనం ఈ భూమి మీద బ్రతికే దినములు ఎన్ని దినములు బ్రతికినా ప్రతి దినము లెక్కిస్తాడు. ఎన్ని దినములు బ్రతుకుతున్నాం, ఏం చేస్తున్నాము, మన రోజులు ఎన్ని ఉన్నాయి, మన ఆయుష్కాలం ఎంత ఉన్నది, అసలు మనం ఎంత ఎలా సృష్టించబడ్డాము, అసలు మన జీవం ఏ పాటిది, ఆయన సమస్తము లెక్కిస్తుంటాడు. అందుకే బిడ్డలారా, దేవుడు మన బ్రతుకు దినములన్నింటినీ లెక్కిస్తాడు. తర్వాత అంతేకాకుండా మన అవయవములను కూడా లెక్కిస్తాడు. కీర్తన నూట ముప్పై తొమ్మిది పదహారులోనే ఉంటుంది. అంతేకాకుండా మొదటి కొరింథీ పద్దెనిమిది పన్నెండు అధ్యాయం పన్నెండు వచనం కూడా ఉంటుంది. ఆయన మన అవయవములు, శరీరంలో ఉన్న ప్రతి అవయవంలో ఆయనకు తెలుసు. రక్త మాంసంలో నర నరముల్లో ప్రతిదీ ఆయనకు తెలుసు. ఆయన సృష్టించి నిర్మించినాడు కాబట్టి మన అవయములన్నింటినీ ఆయన లెక్కిస్తాడు. అంతేకాకుండా దేవుడు మనుషుల మాటలను కూడా లెక్కిస్తాడు. మానవులైనటువంటి మనము మనము మాట్లాడే ప్రతి మాటను లెక్క పెడతాడు. మాట్లాడే ప్రతి మాట కూడా దేవునికి లెక్క చెప్పాల్సినటువంటి సమయం ఉంది బిడ్డలారా. అంతేకాకుండా యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో ఈ విధంగా అన్నాడు, దేవుడు మన అడుగు జాడలు లెక్కిస్తున్నాడు. మన పాదములు ఎక్కడికి నడుస్తున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయి, ప్రతి వాని అడుగు జాడలను కూడా ఆయన లెక్కిస్తాడు.
అందుకే మనం ఎక్కడికి పోతున్నాము, మన పాదములు ఎక్కడికి పోతున్నాయి, మన వాహనం ఎక్కడికి పోతుంది, మన కారు ఎక్కడికి, మన బండి ఎక్కడికి, మనం నడుచుకుంటూ పోయేది ఎవరు చూస్తాడు, మనం ఎక్కడున్నాం, ఎక్కడ ఉన్నా ప్రతి అడుగు లెక్కిస్తాడు. ప్రతి అడుగు ప్రతి అడుగు లెక్కిస్తాడు. నువ్వెంత ఉరికినా, ఎంత నిదానించిపోయినా, ఎంత చీకటి నడిచినా, నువ్వు పాతాళ గంగలో పాతాళ గర్భంలో నడిచినా, ఎక్కడ నడిచినా బిడ్డ నీ అడుగులు లెక్కిస్తాడు దేవుడు. అంతేకాకుండా దేవుడు మన సంచారం కూడా లెక్కిస్తాడు. మన సంచారంలోనూ మన కన్నీటిని కూడా ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. మన సంచారం లెక్కిస్తాడు. అంతేకాకుండా దేవుడు అన్నాడు మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై వచనంలో ఈ విధంగా అన్నాడు, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయి. తల వెంట్రుకలు లెక్కించేవాడు ఎవడైనా ఉంటాడా? ప్రతి వాని తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయి. సర్వలోక నివాసైన మానవులు, గతించిన వారు, పుట్టబోవారు, పుట్టిన వారు, ప్రతి వాని తల వెంట్రుకలన్నీ లెక్కింపబడినాయి. ఒకవేళ నిర్దోషి యథార్థవంతుడైనా భయపడాల్సిన అవసరం లేదు. ఇక దోషము అపరాధం చేస్తూ నిత్యము పాపంలో పాలివారైండే ప్రతి వాడు భయపడాల్సిందే. ఎందుకనగా ప్రతి వాని తల మీద వెంట్రుకలు లెక్క పెడుతున్నాడంటే ఇక ప్రతి వాని క్రియల ఫలం వాడు అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాడని అర్థం. అందుకే ప్రియమైనటువంటి దేవుని ఇష్టమైనటువంటి సర్వలోక నివాసధార దేవునికి లెక్కలు ఉంటాయి. దేవుడు ఇదే లెక్కలు చూస్తాడు. ఈ లెక్కలు చూసి ప్రతి వాని లెక్కలు తీరుస్తాడు. అందుకే జాగ్రత్త కలిగి త్రాసులో వేసినప్పుడు, లెక్కలు చేసినప్పుడు దేవునికి నీవు నిర్దోషిగా కనబడు. దేవుడు నిత్యరాజ్యంలో జ్ఞాపకం చేసుకుంటాడు. గొర్రెలను మేకలను వేరుపరిచినప్పుడు గొర్రెల వలె నిన్ను నిలుపుకుంటాడు. పరలోక రాజ్యంలో నువ్వు బ్రతకాలి, దేవునితో యుగ యుగాలు జీవించాలి అంటే బిడ్డలారా లెక్కలు లెక్కలు సరి చేసుకోండి. నాకు లెక్కలు రావు, నీకు లెక్కలు రాకపోయినా అక్కడ నేర్పిస్తాడు. నాకు చదువు రాదు, నీకు చదువు రాకపోయినా అక్కడ బహు సున్నితంగా, బహు నీకు అనుకూలంగా, నీకు వచ్చే విధంగా లెక్కలు నేర్పిస్తాడు. కంగారు పడకు, జాగ్రత్త కలిగి సరిచేసుకో బిడ్డ. లెక్కలు అంటే నీ క్రియలను సరిచేసుకో. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు అందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.